చేస్తున్నా. ఈరోజు మార్కెటింగ్లో అవినీతి జరిగింది అంటున్నారు. ఆ మార్కెటింగ్లో జరగడానికి కారణం ఏమంటే, పూర్వం మనం చూసినట్టయితే మార్కెటింగ్కి ఒక విభాగ అధిపతి ఉండేవాడు, మార్కెటింగ్ ఆఫీసర్. ఈరోజు ఆ మార్కెటింగ్ ఆఫీసర్ పోస్టే లేదు. ఇంకొక అధికారి దాన్ని ఇన్ఛార్జిగా వ్యవహరించడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి. అదేవిధంగా డిస్టిక్ లా ఆఫీసరు, టీటీడీలో ఎంతోమంది ఉద్యోగస్తులకు సంబంధించి, బయట వ్యక్తులకు సంబంధించి కేసులు హైకోర్టులో, సుప్రీంకోర్టులో జరుగుతుంటాయి. టీటీడీలో డిస్టిక్ లా ఆఫీసర్ పోస్ట్ అనేది ఉందండి. జిల్లా స్థాయి జడ్జి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ఉండాలి. కానీ అది కూడా ఆయన పదవీ విరమణ చేసి వెళ్ళిపోయాడు. ఈరోజు ఆ పోస్ట్ కూడా ఎవరో ఓఎస్డి ఇన్ఛార్జి రూపంలో కొనసాగుతా ఉంది. అదేవిధంగా క్యాటరింగ్ అధికారి, అన్నప్రసాదాలు గతంలో తిరుమల కొండ పైన మాత్రమే చేసేవాళ్ళు. ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి విష్ణు నివాసము లేదా వైద్యశాలల్లో, అదేవిధంగా అప్పలాయగుంట, గోవిందరాజ స్వామి, తిరుచానూరు ఇలా అనుబంధ ఆలయాల్లో కూడా అన్నప్రసాదాలు చేస్తున్నారు. కాబట్టి రెగ్యులర్ క్యాటరింగ్ ఆఫీసర్ అనేది టీటీడీలో ఆ పోస్ట్ ఉంది. దానికి సమర్థత కలిగినటువంటి రెగ్యులర్ ఉద్యోగస్తుని కూడా మీరు ఏర్పాటు చేయాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. టీటీడీ ధర్మకర్తల మండలి, టీటీడీ ఐఏఎస్ అధికారులు ఉద్యోగ నియామకాల మీద దృష్టి పెడితే దాదాపుగా అవినీతిని అరికట్టిన వారు అవుతారు. దాని మీద దృష్టి పెట్టాలని చెప్పని టీటీడీలో ప్రక్షాళన జరగాలి. ఎందుకంటే తిరుమల శ్రీవారిని అడ్డం పెట్టుకొని ఈరోజు అధికార బలంతో, అహంకారంతో ఎంతోమంది విర్రవీగారు. హైకోర్టులో, సుప్రీంకోర్టులో తప్పించుకోవచ్చు, కానీ వెంకటేశ్వర స్వామి కోర్టులో మాత్రం ఎవ్వరూ తప్పించుకోలేరు అన్నదానికి నిదర్శనమే ఈరోజు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఒకరోజు వెనక ముందు ఆలస్యం అవ్వచ్చు ఏమో కానీ వెంకటేశ్వర స్వామి వడ్డీతో సహా రికవరీ చేస్తారన్నదానికి నిదర్శనం రేపు హైకోర్టు ఇచ్చే తీర్పు మీద ఖచ్చితంగా కోట్లాది మంది భక్తులంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్నారండి.